అధిక లాభాలు వస్తాయనే ఆశతో ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఏకంగా కోటి రూపాయలు పోగొట్టుకున్నాడు. వాట్సాప్ ద్వారా వచ్చిన మెసేజ్ ఆధారంగా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే అధిక లాభాలు వస్తాయనే ఆశతో కోటి రూపాయలు పెట్టుబడి పెట్టి మోసపోయాడు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో నివాసం ఉండే బెజవాడ నాగార్జున సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయాడు.
నాగార్జున.
ఏమైంది?
యాక్చువల్లీ 5th July నాకు ఒక మెసేజ్ వచ్చింది వాట్సాప్ నుంచి.
నాకు పంపించిన దాంట్లో లేదు లేదు.
సో క్యాపిటల్ మార్కెట్లో ఇంట్రెస్ట్ ఉన్నారా ట్రేడింగ్ చేయడానికి అని. నేను చెప్పాను ఇంట్రెస్ట్ ఉందని. తర్వాత వాళ్ళు ఒక లింక్ పెట్టి నాకు వాళ్ళ ఒక యాప్ ఇన్స్టాల్ చేయమన్నారు.
నాకు పంపించిన దాంట్లో లేదు. మరి నాకు ఆయన అకౌంట్ పంపించి ఈయన అకౌంట్ పంపిస్తే మరి ఎవరు తప్పది?
యాప్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఫస్ట్ ఒక 10,000 అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను వాళ్ళ ఒక అకౌంట్ ఇచ్చినప్పుడు. తర్వాత 10,000 నుంచి అట్లా అమౌంట్ పెంచుకుంటా పెంచుకుంటా ఆల్మోస్ట్ ఒక 99 ల్యాక్స్ వరకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను.
మరి నాకు పంపించకపోతే నేను ఎట్లా మరి ఎట్లా చెప్తే మానిటర్ చేస్తాను లేపు.
తర్వాత నిన్న నేను విత్డ్రా చేసుకోవడానికి చేస్తే వాళ్ళు అమౌంట్ బ్లాక్ చేశారు.
చూడండి.
ఆ అమౌంట్ రిలీజ్ చేయాలంటే మీరు 17 ల్యాక్ చేంజ్ మీరు అమౌంట్ పే చేస్తే మేము రిలీజ్ చేస్తామన్నారు.
ఏ ఫైలు?
సో నేను నిన్న సాయంత్రం ఆర్టీజీఎస్ చేశాను 17 ల్యాక్ అండ్ హాఫ్. చేసిన తర్వాత వాళ్ళు కన్ఫర్మ్ చేశాను. చేసిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళు ఇంకొక 14 ల్యాక్ మీరు పే చేస్తే రిమైనింగ్ అమౌంట్ రిలీజ్ చేస్తాము అని చెప్తున్నారు.
కంప్లైంటా? 164 చేస్తలేరు విశాలు. పోక్సోలో తప్ప కోర్టు బర్డెన్ ఉందని మర్డర్ కేసులలో చేస్తలేరు,
సో మేము ఇంక ఇది ఖచ్చితంగా నేను ట్రాప్ అయ్యానని చెప్పి గచ్చిబౌలికి వెళ్ళాము.
మర్డర్ కేసులలో చేస్తలేరు.
గచ్చిబౌలికి వెళ్తే వాళ్ళు పటాన్చెరు మా కిందకి రాదు, మీరు అక్కడికే వెళ్ళాలని చెప్పారు. సో నేను ఇక్కడికి వచ్చాను. సత్యసారిని కలిశాను.
నాడియకామి అనే మహిళ వాట్సాప్ ద్వారా పంపిన మెసేజ్ పటాన్చెరు పోలీసులను ఆశ్రయించాడు. తక్షణమే స్పందించిన పటాన్చెరు పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి 24 లక్షల రూపాయలు వివిధ ఫ్రాడ్ స్టార్స్ అకౌంట్లలో నిలువరించారు. ఇలాంటి మోసాలకు గురైన వారు సకాలంలో 1930కు కాల్ చేయాలని పోలీసులు సూచించారు.
అర్జున్ అనే వ్యక్తి సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఏపీఆర్ గ్రాండేలో నివసిస్తున్నాడు. తను ఈ నెల 5వ తారీఖు నుంచిలో ఒక ఫోన్లో ఒక మెసేజ్ తనకి రావడంతో వాట్సాప్లో ఆ మెసేజ్లో స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్లో తన ఇంట్రెస్ట్ ఉన్నాడని చెప్పి అవతల వాళ్ళకి రిప్లై ఇవ్వడంతో వాళ్ళు ఒక లింక్ పంపించడం జరిగింది. ఆ లింక్లో ఉన్న యాప్ని ఇతను డౌన్లోడ్ చేసుకొని యాప్లో ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో వాళ్ళు ఇతన్ని మోసం చేస్తుంటే దానికి ఇతను గ్రహించలేక ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో డిఫరెంట్ డిఫరెంట్ ట్రాన్సాక్షన్స్లో దాదాపుగా 99,78,000 రూపాయలు వాళ్ళ యాప్లో ఇన్వెస్ట్మెంట్ పేరుతో వాళ్ళకి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈయన మళ్ళీ ఆ దాంట్లో నుంచి డబ్బులు తీసుకోలేక అప్పుడు రియలైజ్ అయిపోయి మనకి 1930కి కాల్ చేయడం, తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడంతో మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఇతను 99 లక్షల రూపాయల 78,000 రూపాయలు.